హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ రసం అండి. టేస్టీగా, హాయిగా, ఏ కూరగాయలు లేకుండా ఉత్త రసంతోనే రైస్ మొత్తం తినేసేయచ్చు. అంత ఫ్లేవర్గా, అంత టేస్టీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి చక్కగా టేస్ట్ అనేది బాగా వచ్చేలాగా రసం ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Video skip చేయకుండా చూస్తే నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడానో మీకు కూడా తెలుస్తుంది. ముందుగా రసం కోసం ఇట్లా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులో ఉన్న పెంకులు పీస్ ఉంటుంది కదా, అవన్నీ తీసేసి శుభ్రంగా ఓ 2 సార్లు కడుక్కొని చింతపండు మిశ్రమాన్ని ఇలా శుభ్రంగా చేసి పక్కన తీసుకోవాలి. అందులో చింతపండు పిసికేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈలోగా నానుతుందండి. ఇప్పుడు మనము ఒక హాఫ్ స్పూన్ మిరియాలను కచ్చపచ్చ దంచుకోవాలి. చింతపండు మిశ్రమం నానిన తర్వాత రసం తీసుకొని అందులో పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం, ఈ మిరియాలు మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిరియాల మిశ్రమాన్ని కూడా వేసేసి చూడండి ఇట్లా బాగా కలుపుకోవాలి. ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. ఇప్పుడు దీంట్లో తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి రసానికి క్వాంటిటీకి సంబంధించి. ఇప్పుడు ఇందులో ఒక్క పావు స్పూన్ అంత జస్ట్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి. ఒక గుప్పెడంత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది రసం అనేది. కొంచెం ఆ చేత్తోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చిన్న మంట మీద బాగా మరగనివ్వాలండి. చూడండి ఇట్లా తలతల మరుగుతున్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ముందు ఎంత యాడ్ చేసినా రసం చప్పగా అనిపిస్తుంది, కానీ ఇలా మరుగుతున్నప్పుడు వేస్తే చాలా బాగా పడుతుంది ఫ్లేవరు. ఒకసారి మీరు ఈసారి ట్రై చేయండి ఇట్లాగా రసాన్ని. చూసారు కదా, ఇలా తలతల మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపు వేసేసుకోవడమేనండి. తాలింపుకి ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వాము వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొంచెం మెంతులు, కాస్త కరివేపాకు వేసేసుకొని తాలింపు అంతా వేగిన తర్వాత రసంలో కలిపేసుకోవాలి. చూసారు కదండి, సింపుల్గా చేసుకోవచ్చు. అట్లానే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీస్తో పని లేకుండా రసం ఉంటే ఇలా మనం ఉల్లిపాయలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది పల్పీగా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా కమ్మని రసం పెట్టి చారు ట్రై చేసి మీ వాళ్ళకి మీ కామెంట్ ఏమి ఇచ్చారో చూడండి. అట్లానే నాకు వీడియోకి కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your support. Please give me a comment. Thank you.